ప్రజలను రెచ్చగొట్టడమే బీఆర్ఎస్ పనిగా పెట్టుకుందన్నారు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. బీఆర్ఎస్ నేతలను అధికారులు బెదిరిస్తున్నారన్నారు. బీఆర్ఎస్ ను ప్రజలు అసహ్యించుకుంటున్నారన్నారు విమర్శించారు. గతంలో తమపై అక్రమ కేసులు పెట్టి వేధించారని, అధికారులను బెదిరించే వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేసి జైల్లో పెట్టాలన్నారు. ఎవరు మాట్లాడితే వారిని భయపెడుతున్నారన్నారు.
తిలకం దిద్ది ఏదో పోరాటానికి పంపినట్టు వారు మాట్లాడిన తీరు అది కామన్ లైట్ తీసుకుంటారు, అన్ని అన్ని దగ్గర ఉంటుంది ఈ ట్యాపింగ్ అనేది అని మాట్లాడుతుంటే ప్రజల ప్రవేశిని ఇది చేస్తున్నారని ఇంకా ఆలోచన కూడా లేకుండా విచ్చలవిడిగా మాట్లాడటం, ఆ భాష యాస, వీళ్ళ హాయములు వీళ్ళు చేసిన పాపాలకు ఈ ఐదేళ్ళు కాదు ఇంకా పదేళ్ళు విచారణ చేసి వీళ్ళని ఇది చేసినా కానీ సమయం సరిపోనని పాపాలు చేసిండ్రు. ఇవాళ ఏది చేయనీయకుండా అసలు పవర్ది చూసుకుంటే ఉదాహరణకు గతంలో సోలార్ సిస్టమ్నే రానియకుండా రెండు రూపాయలది ఐదు రూపాయలకు నాలుగు రూపాయలకు అమ్ముకొని బతికినటువంటి ఇవి మేం పెట్టినవన్నీ కూడా స్కీమ్స్, వాళ్ళు పెట్టినవన్నీ కూడా స్కామ్స్ అనటానికి చదువుకుంటూ పోతే మీ సమయం నా సమయం కూడా వృధా అవుతుంది అనే ఆలోచనతోటి ఇలా రింగ్ రోడ్ అమ్ముకున్నది కానివ్వండి, పవర్ డబుల్గా అమ్ముకున్నది కానివ్వండి, కబ్జాలు కానివ్వండి. సింపుల్గా నేను ఒక్కటే ప్రశ్న అడుగుతా మీ ద్వారా వాళ్ళని కుటుంబాన్ని కానీ వారిని కానీ, మీ IT assessment two thousand ఫోర్టీన్లో ఏముండే, ఇవాళ ఏమున్నది అనేది అయితే ఉంటుంది కదా. మీ బినామీలు ఎవరెవరు అనేది వాళ్ళ అసిస్టెంట్లు ఉన్న వాళ్ళ దుకాణాలు ఏంటి అనేటి ఈ అసెస్మెంట్ తీస్తే తెలియదా? వీర తిలకం తిత్తుకొని ఇన్నట్టు మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్నో లేకపోతే ఇంకోటి జిల్లాలను విభజిస్తే ఇది చేస్తాం, మళ్ళీ రోడ్ ఎక్కుతాం, నిప్పులు తీస్తాం, ఇక లేస్తే ఆగమని మీతోటి ఏది కాదు.